పేద ప్రజల కోసం పనిచేసేది కాంగ్రెస్ పార్టీయేనని అప్పాజిపల్లి గ్రామ సర్పంచ్ నాయని వెంకటగౌడ్ గజని, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అహ్మద్ పాషా ఖాద్రి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి హయాంలోని అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు, రాజీవ్ గృహజ్యోతి కింద ఇండ్లకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి పథకాలతో పాటు ఇంకా అనేక సంక్షేమ పథకాలు సీఎం రేవంత్ రెడ్డితోనే సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్. ఈరోజు 141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరియు మా అప్పాజిపల్లి గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టినాం. మరియు ఎన్నో సంక్షేమ పథకాలు అనేటువంటివి ఇందిరమ్మ రాజ్యంతో, కాంగ్రెస్ పార్టీతోటి సాధ్యమైనవి కాబట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరియు సంక్షేమ పథకాలు కూడా చాలా బీద ప్రజలకు గాని మరియు ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, వేరే పథకాలు కూడా ఉచిత గ్యాస్ కానివ్వండి, ఏదైనా కార్యక్రమం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కాబట్టి మేమందరం కూడా గ్రామ ప్రజలందరి తరఫున కూడా 141వ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు జెండా ఆవిష్కరణతోటి జరుపుకోవడం జరిగింది కాబట్టి మరియు ఇంకో ఎన్నో సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి ప్రజలందరికీ అందించాలని, కాంగ్రెస్ పార్టీ కూడా ఇలాంటి ఆవిర్భావ దినోత్సవాలు ఎన్నో జరుపుకొని ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందజేయాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.